ఒకసారి చూసుకోవచ్చండి, ఇది అసలు ఈ తోట ఏంది, ఎన్ని రోజులు అయింది, రైతు ఎన్ని ఎకరాలు వేసిండు, ఈ స్టేజ్కి రావాలని రైతు అసలు యజమాన్య పద్ధతి ఎలా పాటించిండు అసలు చూసుకోవచ్చండి. ఇగోండి ఈ తోట అనేది పత్తి చేను అనేది రైతు వేసి అసలు ఎన్ని నెలలు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది. ఈ రైతులు ప్రతి ఒక్కరు ఈ ఫుల్ వీడియో చూస్తే మీకు అన్ని మేము చెప్తామండి. హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్తే. ముందుగా యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. మన JR రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. అయితే ఈ రోజు మన ఫీల్డ్లోని భాగంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నామండి. కర్నూలుకి వచ్చినాం. సార్ మీ రైతు పేరు?
రాముడు.
రాముడు. సార్ మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ్. ఇది ఏ ఏరియా?
పెద్దకడబూరు మండలం.
పెద్ద కడూరు మండలం. మండలం పెద్ద కడూరు మండలం, ఆంధ్రప్రదేశ్.
పెద్దకడబూరు మండలం.
మీరే తోటి మేకల. అయితే మీరు కాటన్ వేసి ఎన్ని రోజులు అవుతుంది? రెండు నెలలు. అయితే మీ వ్యవసాయ రంగంకి వచ్చి ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఒక ఇరవై ఎనిమిది నుంచి చేస్తున్నాం.
మీరు సార్? ఇరవై సంవత్సరాల నుంచి. అయితే కాటన్ మీరు ఏ మేజర్గా ఏ పంట పండిస్తారు?
పత్తి, మిరప, ఉల్లిగడ్డ.
ఓకే. అయితే ఇప్పుడు ఈ కాటన్ వేసి పత్తి వేసి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది?
ఇప్పుడు ఇది యాభై రోజులు, అరవై రోజులు.
యాభై అరవై రోజులు, దాదాపు నెల రెండు నెలలు అయింది.
అరవై రోజులు అనుకో. అరవై రెండు నెలలు ఒక ఐదు రోజులు తక్కువ ఉండొచ్చు.
అయితే రైతులు గమనించగలరండి, మనం ఉన్నది రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో, రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ఉన్నామండి. అయితే మన రైతు వేసింది మే నెలలోనే వేసిరండి కాటన్. దాదాపు నెలన్నర రెండు రెండు నెలలకు వచ్చేసింది అంటున్నారండి కాటను. అయితే మీరు ఈ పద్ధతి ఈ కాటన్కి ఈ విధంగా తీసుకురావడానికి మీ యాజమాన్య పద్ధతి ఏ విధంగా తీసుకున్నారు, ఏమేమి స్ప్రే చేశారు, అసలు దుక్కి దున్నినప్పటి నుంచి ఏ సీడ్ వేసారు?
ఇది సీడ్ వచ్చేసి జేకే
జేకే విష్ణు సీడ్. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు? ఎనిమిది ఎకరాలు మొత్తం ఒకటే సీడ్ వేసిరా?
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు జేకే విష్ణు సీడ్స్. మిగతాది ఉల్లిగడ్డలు వేసిరా? ఎన్ని రోజులకి వేసిరు దుక్కి ముందు? మొదటి స్ప్రే ఎన్ని రోజులకు చేశారు కాటన్కి?
ఇరవై ఎనిమిది రోజులు, నెల లోపల చేసింది. నెల
మీరు ఎనిమిది నెలల లోపల. అయితే ఏ స్ప్రే చేశారు మొదటిగా? పిచ్చకారి ఏం కొట్టిరు? Teenmar. దీని పేరు Teenmar, JR ఆర్గానిక్ వాళ్ళది Teenmar. అయితే ఇది ఎప్పుడు కొట్టిరు మీరు?
నెల కొట్టినాం.
నెల. అప్పుడు ఎంత ఉంది సైజు కాటన్? అంటే కింద నుంచి ఈ స్టేజ్కి అప్పుడు ఒక పది పదిహేను ఆకులు చిన్న చిన్న కొమ్మలు అట్లా ఉండేది.
ఈ స్టేజ్కి ఉండేది. అంతే అంతే అంతే.
ఇది కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపించింది?
సైజ్
డీలర్ డీలర్ దగ్గర నుంచి ఏం చెప్పి తీసుకొచ్చారు, దేనికి పని చేస్తుంది అంటున్నారు?
పోతుంది, పోతుంది, పురుగు పోతుంది, అన్నీ పోతా ఉన్నాడు. సైడ్ బ్రాంచెస్ వస్తా ఉన్నాడు.
ఓకే, ఇది కొట్టినప్పుడు
ఇది కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్ వచ్చినది, నీట్గా ఉంది అంతా.
అయితే రైతులు ఒకటి గమనించగలరండి, మనది తెలంగాణ కాబట్టి ఆంధ్ర రావడానికి కొంచెం లేట్ అయింది. మన Teenmar JR రైతు నేస్తం JR ఆర్గానిక్ వారిది మన Teenmar స్ప్రే చేసినప్పుడు రైతు కాటన్ వేసిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో వేసారు, ఇది Teenmar స్ప్రే చేశారండి. అయితే అప్పుడు రైతు అనేది ఎర్ర నల్లి, పచ్చదమ్మ, తెల్లదమ్మ, పేనుబంక, ఆకు వెనక భాగంలో అండి జీడ అనేది ఇక్కడ అయితే లేదు, జీడ అనేది ఉంది, జీడ కూడా క్లియర్ అయిందండి. దానివల్ల ఈ Teenmar రిజల్ట్ వల్ల కాటన్ కింద నుండి అని చెప్తున్నారండి. దాని తర్వాత మన కాంప్లెక్స్ ఏం వేసారు?
అది ఫ్యాక్టరీ
అయితే మనం నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈసారి కాంప్లెక్స్ ఎరువు వేసేటప్పుడు కోరమండల్ వాళ్ళది twenty eight twenty eight zero, మన JR ఆర్గానిక్ వారిది ఫ్రూట్ స్టార్ అనేది పది కేజీల బకెట్ ఒకటి ఉంటుంది, గ్రాన్యువల్స్ వెజిటబుల్ కలర్, అది ఒకసారి చల్లి చూడండి. అయితే ఇప్పుడు రెండో స్ప్రేగా మీరు ఏం స్ప్రే చేశారు? ఆ బాటిల్స్ మీరు స్ప్రే చేసినాయి.
ఆడ బాయ్.
అరే బాయ్ కాదు సరే. అయితే రైతులు గమనించగలరండి, స్క్రీన్ మీద బాటిల్స్ ఉంటాయి, బాటిల్స్ అంటే రైతు అక్కడ పెట్టిరట, బావి దగ్గర తీసుకురాలేదు. అయితే సూపర్ కాటన్ స్పెషల్ మీరు దేనికని స్ప్రే చేశారు, అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంది?
సైడ్ బ్రాంచెస్ వచ్చింది సార్.
ఇది ఒకటే చెట్టు అని కాదు కానీ మొత్తం చూపించండి.
నల్లి పోయింది, దోమ పోయింది, నల్లి పోయింది అంతగా.
ఇగో సైడ్ బ్రాంచెస్ చూసుకోవచ్చండి, అసలు కొమ్మలు, ఇగో కొమ్మలు ఒకటి, అసలు సైడ్ కొమ్మలు చూడండి.
సైడ్ బ్రాంచెస్ ఒకటి రెండు మూడు నాలుగు మూడు ఐదు బ్రాంచెస్ వచ్చినాయి.
ఇది ఒకటే కొమ్మ అని కాదు, ఇది ఎన్ని ఎకరాలండి సాగు సాగు చేసేది?
ఇది రెండు ఎకరాలు సార్.
ఒకసారి చూసుకోవచ్చండి.
ఇది రెండు ఎకరాలు.
ఈ రెండు ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు, పక్కన ఇంకో ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు పక్కన ఉందా?
ఇది నాలుగు ఎకరాలు.
అన్ని ఇలాగే ఉందా పత్తి? మన JR ఆర్గానిక్ వారిది సూపర్ కాటన్ స్పెషల్, అది కొట్టిన తర్వాత ఏ విధంగా రిజల్ట్ అనిపించింది మీకు?
దోమ, తెల్ల దోమ, గుడ్డ, పేను, నల్లి గిల్లి ఏం లేదు సార్, పురుగు లేదు.
ఈ ఆకు అంతా గ్రీనిష్ గా గ్రోతింగ్ మంచిగా వచ్చిందా?
గ్రోత్ మంచిగా వచ్చింది, ఎదుగుదల వచ్చింది.
చూడండి ఎదుగుదల ఎట్టుంది, ఎదుగుదల చూడండి ఒకసారి, ఎదుగుదల కానీ ఆకు వెనక ఎంత సాగు ఉందో.
అది
ప్రతి చెట్టు అండి, ఈ ఒకటే చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
నల్లి గిల్లి ఏం లేదు.
ఆల్రెడీ మన సూపర్ కాటన్ స్పెషల్ స్ప్రే కాతా పూత ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇదిగోండి చూడండి, కాతా కూడా పూత స్టార్ట్ అయింది. గ్రోతింగ్ కూడా చూడండి ఎంత చక్కటి గ్రోతింగ్, చిక్కటి గ్రోతింగ్, ఎదుగుదల కూడా చాలా బాగుందండి. అయితే మీరు తోటి రైతుగా ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారు ఈ సూపర్ కాటన్ స్పెషల్ గురించి? ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారు?
బాగా వచ్చిందండి.
ఓకే, అందరు స్ప్రే చేసుకోవచ్చా?
అందరు చేసుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోదగిన మంది అనేది. అయితే మీరు మొదటిగా కొట్టిన Teenmar గురించి మరి
మొదట కొట్టినప్పుడు స్థాయిలో ఉన్నప్పుడు ఈ
అదే ఆ మందు గురించి రైతులకు ఏం చెప్పగలుగుతారు?
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, నల్లి పోయింది, ఎదుగుదల బాగుంది, నీట్గా ఉంది, గ్రోత్ బాగుంది.
బాగా వచ్చింది ఎదుగుదల, గ్రోతింగ్. ఆ మందు ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చా?
అన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు.
మన Teenmar అనేది అండి మొదటి స్ప్రే ఈ సంవత్సరం మేజర్ గా మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసుకుంటే మొదటి స్ప్రేగా Teenmar చూసే చూస్ చేసుకోండి మీరు. మేము చెప్తున్నాం కదా, దీని రిజల్ట్ మీరు వాడిన తర్వాత మీరే చెప్తారండి. బాటిల్స్ పట్టుకుని చుట్టుపక్కల రైతు బాటిల్స్ పట్టుకుని ఏ షాప్ లో దొరుకుతుందో వాళ్ళే చెప్తారండి. ఈ విధంగా దీని రిజల్ట్ ఉందండి. Teenmar అనేది చెట్టు మనం కాటన్ వేసిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో ఇది స్ప్రే చేసుకుంటే ఎర్ర నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, జీడ అనేది ఆల్ క్లియర్ అండి. కాటన్ కి ఆకులు కూడా చాలా సాఫ్గా ఉంటది, అసలు మామూలు ఉన్నది. గ్రోతింగ్, సైడ్ పిలకలు రావడానికి నెంబర్ వన్ రిజల్ట్ అండి. అయితే దీని తర్వాత ఇప్పుడు మన రైతుకి మనం ఇచ్చింది JR ఆర్గానిక్ వారిది సూపర్ కాటన్ స్పెషల్ అండి. బాటిల్స్ బావి దగ్గర ఉన్నాయట, మేము చూపిస్తాము. అయితే JR ఆర్గానిక్ వారిది రెండో స్ప్రే అండి. ఇది రెండో స్ప్రే ఎన్ని రోజులు అవుతుంది చేసి? ఆరు రోజులు, ఆరు అయితే వారం రోజులు అండి. రెండో స్ప్రే చేసినప్పుడు కూడా ఒకసారి ముందుకు రండి. ఈ చెట్టు చూడండి, గ్రోతింగ్, కాయ కాయ కాత ఫ్లవరింగ్. అసలు ఎక్కడైనా ఆకు వెనుక పక్క జీడ అనేది ఎక్కడైనా ఉందా అండి? అసలు super cotton special all clear అండి. మన సంజీవినే అనుకోవచ్చు కాటన్కి అయితే, మామూలు రిజల్ట్ లేదండి. ఇక ప్రతి ఒక్క కాత పూత పడేది సూపర్ గ్రోతింగ్ అండి. చూడండి అసలు ఈ విధంగా వస్తే రైతులు ఇది కొట్టకుండా ఎట్లా ఉంటారండి. ఇదిగోండి కాయలు ఆల్రెడీ పడుతున్నాయండి. ప్రతి ఒక్క చెట్టు అధిక పిలకలండి. రైతు కళ్ళలో మన ఆనందం చూసుకోవచ్చండి. అసలు ఈ రైతు నాట చుట్టుపక్కల రైతులు అందరూ వచ్చి అడుగుతున్నారట, అసలు ఏ మందు స్ప్రే చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారని. అయితే మనం చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క రై రైతులకు మన JR ఆర్గానిక్ కంపెనీ వారిది మన Teenmar మొదటి స్ప్రే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో మన Teenmar అనేది స్ప్రే చేసుకోవాలండి. వెనక ముడత, ముందు ముడత, ఎర్ర నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, జీడ ఆల్ క్లియర్. ఎదుగుదల గ్రోతింగ్ ఆ స్టెప్కి ఆ ట్వంటీ ఫైవ్ డేస్కి మంచిది ఉంటుందండి. దాని తర్వాత ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఇక రిజల్ట్ ఈ విధంగా అండి. సూపర్ కాటన్ స్పెషల్ రిజల్ట్ ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఇదంతా ఈ విధంగా రిజల్ట్ ఉంటుందండి. అయితే మీ రైతులకు, ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారు?
రిజల్ట్ బాగుంటుందని చెప్పి సైడ్ బ్రాంచెస్
ఓకే ఓకే. అయితే మీది ఇప్పుడు ఎమ్మిగనూరు పక్కనేనా మీకు? మీ చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవరైనా ఈ మందు గురించి ఏమైనా అడుగురా?
అడుగుతున్నారు, అడుగుతున్నారు, నిజంగా అడుగుతున్నారు.
నిజంగా అక్కడ తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నారా చుట్టుపక్కల?
అప్పుడే చేస్తున్నారు సార్.
అయితే దాని తర్వాత రెండో స్ప్రేగా మా JR ఆర్గానిక్ కంపెనీ వారిది, జార్ ఆర్గానిక్ వారిది సూపర్ కాటన్ స్పెషల్ మందు మీకెవరు చెప్పారు? మళ్ళీ ఆయన దగ్గర అది కొట్టిన తర్వాత ఎలా అనిపించింది మీకు?
బాగుంది సార్. ఉంది, పురుగా గిరుగా ఏం లేదు, మొగ్గలు బాగానే
మొగ్గు అయితే చూస్తున్నారు కదండి ప్రతి ఒక్కరు, మన డైరెక్ట్ గా ప్రోడక్ట్ అయితే ఇదండి, రిజల్ట్ ఇది మన కళ్ళ కట్టినట్టు మనం డైరెక్ట్ గా చూసుకోవచ్చండి. జారా ఆర్గానిక్ కంపెనీ వారిది మొదటి స్ప్రేగా మనం ఇస్తున్న ప్రతి ఒక్క రైతులకు Teenmar అనే మందు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో స్ప్రే చేసుకుంటే మీరు చూసుకోవచ్చు. ప్రోడక్ట్ మా దగ్గర ఉంది, రిజల్ట్ ఇక్కడ ఉందండి, మీరు చూసుకోవచ్చు రిజల్ట్ ఏ విధంగా ఉందో. దాని తర్వాత నలభై ఐదు నలభై ఐదు రోజుల తర్వాత మన సూపర్ కాటన్ స్పెషల్ రిజల్ట్ మన ముందుకు వచ్చి ఉంది. సూపర్ కాటన్ స్పెషల్ ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్డేట్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటామండి. Please do like, share, comment, subscribe.